అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుకు స్థలం పరిశీలన. త్వరలో అగ్నిమాపక కేంద్ర భవనం నిర్మాణం చేపడతాం. అగ్నిమాపక జిల్లా ఎస్పీ. కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలో నిర్మించనున్న అగ్నిమాపక కేంద్రం భవన నిర్మాణ స్థలాన్ని అగ్నిమాపక జిల్లా ఎస్పీ తన సిబ్బందితో సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ డంపింగ్ యార్డుగా ఉన్న స్థలాన్ని భవన నిర్మాణానికి కేటాయించారని, ఇక్కడ చెత్త ఎక్కువగా ఉండటంతో ఈ ప్రాంతంలో ఉన్న చెత్తను తరలించేందుకు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవతో తరలిస్తున్నామని, త్వరలో భవన నిర్మాణానికి భూమి పూజ చేపడతామన్నారు. భవన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని, భవన నిర్మాణం నిరుపయోగం కాకముందే భవనాన్ని నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామని ఆయన తెలిపారు. అదేవిధంగా అగ్నిమాపక కేంద్రంకు నగర పంచాయతీ ఆధ్వర్యంలో సీసీ రోడ్డు కూడా నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. ఆయన వెంట అగ్నిమాపక సిబ్బంది ఉన్నారు.
ఇక్కడ మనకి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం ఏరియాలో మనకి ఫైర్ స్టేషన్ ఉంది, శాంక్షన్ అయ్యి ఉంది. ఇక్కడ మనకి ఈ మనకి 30 సెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్నిమాపక కేంద్రం నిర్మించడానికి ఇచ్చారు. అయితే ఇక్కడ విపరీతమైనటువంటి ఈ గ్యాబేజ్ కంపోస్ట్ ఉండటం వల్ల దీన్ని రీప్లేస్ చేయడానికి మనం ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలు అడిగాము. కొవ్వూరు ఎమ్మెల్యే గారిని వాళ్ళు ఇమీడియట్గా స్పందించి వాళ్ళ యొక్క మిషన్లు ప్రొక్లేర్లు పెట్టి వాళ్ళ సొంత నిధులతో దీన్ని పక్కకు ఉన్నటువంటి డంప్ యార్డులోకి దాన్ని షిఫ్ట్ చేస్తున్నారు. ఇక్కడ అగ్నిమాపక శాఖ సంబంధించినటువంటి కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అగ్నిమాపక కేంద్రానికి ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. ఈ డంప్ యార్డు వలన లేట్ అయిపోతుంది, నిధులు మళ్ళా ఎక్కడైనా ల్యాప్స్ అవుతాయి అని ఆ విషయాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాళ్ళు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఈ డంప్ యార్డ్ని ఈ పక్కనే షిఫ్ట్ చేయడం జరిగింది. మేడం గారు ఈ డంప్ యార్డ్ అయిపోయిన వెంటనే ఈ కాంట్రాక్టర్ గారిని, మేడం గారిని వాళ్ళతో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించి ఇక్కడ అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ డంప్ యార్డుకి ఈ మాకు ఈ ఏదైతే ఈ కాలువ గట్టుందో దాని మీద సీసీ రోడ్డు కూడా మున్సిపల్ కమిషనర్ వాళ్ళు, మున్సిపల్ అథారిటీ వాళ్ళు కూడా మాకు శాంక్షన్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మాకు అప్రోచ్ రోడ్డు కూడా ఈ యొక్క బండపైనే మాకు ఏర్పాటు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించినటువంటి మంజూరు కూడా వాళ్ళు ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళు కూడా ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. త్వరలో ఇక్కడ భూమి పూజ, అగ్నిమాపక కేంద్రం ప్రారంభించడానికి భూమి పూజ అనేది జరుగుతుంది.